Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ వంటకంతో మీ ముందుకు వచ్చేసాను. జనరల్గా అందరింట్లో అన్నం ఎప్పుడైనా మిగులుతూనే ఉంటూనే ఉంటుంది. మిగిలిన అన్నంతో ఎప్పుడూ కూడా మనం రైస్ ఐటమ్స్ లేదా పునుగులు వేసుకుంటూ ఉంటాము. ఆయిల్ ఎక్కువ వాడకుండా రెగ్యులర్గా తినే రైస్ ఐటమ్స్ కాకుండా ఒక్కసారి ఇలా సర్వపిండిని ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా తక్కువ ప్రాసెస్తో అయిపోతుంది. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్లోనే మనం మిగిలిన అన్నాన్ని తీసుకోవాలి. దానిలోనికి కొంచెం పచ్చిమిర్చి, అల్లం వేసుకోవాలి. కొంచెం కారంగా ఉంటే చాలా టేస్టీగా ఉందని దానికి తగినంత ఉప్పు వేసి 2 స్పూన్ల పెరుగు వేసుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం రఫ్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది, మరీ ఫైన్గా అవసరం లేదు. నెక్స్ట్ ఇంకా దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దానిలోనికి ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల బొంబాయి రవ్వ, 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. ఈ కార్న్ఫ్లోర్ బొంబాయి రవ్వ వల్లే మనకు క్రిస్పీనెస్ అనేది బాగా వస్తుంది. ఇన్ కేస్ బ్యాటర్ లూజ్గా ఉందంటే మీరు కార్న్ఫ్లోర్ ఇంకొంచెం ఒక స్పూన్ ఎక్కువ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు. అన్నింటినీ బాగా కలుపుకొని దానిలోనికి సన్నగా తరిగిన ఉల్లిపాయ, కరివేపాకు వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ కరివేపాకు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంది. నెక్స్ట్ దీన్ని ఒక 15 మినిట్స్ నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా కడాయిలోని కొంచెం ఆయిల్ వేసుకొని మన ప్రిపేర్ చేసి ఉంచుకున్న ముద్దను తీసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కడాయి చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పల్చగా చేసుకుంటే సర్వపిండి అనేది ఇరిగిపోతుందండి. మీరు ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి కొత్త వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం మధ్యలో హోల్స్ పెట్టుకుంటే బాగా కుక్ అయ్యి క్రిస్పీనెస్ అనేది బాగా. జనరల్గా అందరింట్లో అన్నం మిగలగానే ముందు గుర్తొచ్చేది లెమన్ రైసే కదా. అలాగే కాకుండా చక్కగా ఈవినింగ్ స్నాక్లా కానీ చాలా బాగున్నదండి. టేస్ట్ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నది. నెక్స్ట్ ఇంకా అలా హోల్స్ పెట్టిన దాన్ని మనం స్టవ్ మీద ప్లేస్ చేసుకొని సిమ్లో పెట్టుకొని మొత్తం అంత అన్ని వైపులా బాగా కాలేటట్టు కాల్చుకొని, చాలా సింపుల్ ప్రొసీజర్ అండి. చాలా ఫాస్ట్గా కూడా అయిపోయింది, చాలా క్రిస్పీగా కూడా ఉన్నది. మస్ట్ ట్రై, తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతకీ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి కంప్లీట్ మిగిలిన అన్నంతో చాలా ఈజీ ప్రాసెస్లోని సర్వపిండి. ఇంతకీ మీరు ఈ రెసిపీని ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే నాకు కమెంట్ చేసేయండి. Please like, share and subscribe to my channel. Thanks for.